నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి మే నెలలో శని భగవానుడి యొక్క జయంతి అనగా పుట్టినరోజును మన హిందువులందరము చాలా చక్కగా, ఎంతో వైభవపేతంగా, ఎంతో భక్తి ప్రధానంతో మనం జరుపుకుంటూ ఉంటాము. మిగతా గ్రహాలకు లేనటువంటి విశిష్టత మన శని భగవానుడికి ఉన్నది. మిగతా గ్రహాలు గ్రహాలుగానే మనము ఆ పూజించుకుంటాము, పరిహారాలు చేసుకుంటాము, జపాలు చేసుకుంటాము. కానీ శని భగవానుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి పుట్టినరోజు వేడుకలు, ఆయన వివాహ వేడుకలు మన హిందూ సంప్రదాయంలో చాలా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాము. అంతటి ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నాడు సాక్షాత్తు ఆ శని భగవానుడు. భక్తితో మనసారా ప్రేమతో కొలిస్తే కనుక అనుగ్రహించడంలో ప్రప్రథమంగా ఉండే రాశి అనుకో. రిపీట్ కట్ చేసి మళ్ళా భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధించిన మనసుతో తలుచుకున్న భక్తులను అనుగ్రహించడానికి మొట్టమొదటిగా ఉన్న గ్రహం ఏదైనా ఉన్నది అంటే కనుక అది ఒక్క శని భగవానుడే. ప్రేమతో ఆయన్ని కొలవాలి, భయంతో కాదు. అయితే మనకి ఈ మే నెలలో స్వామివారి యొక్క జయంతి పుట్టినరోజు సందర్భంగా ఆయన తన ప్రజలకు ఎట్లాంటి బహుమతులు ఇస్తున్నాడు, ఎలాంటి అనుగ్రహాన్ని ఇస్తున్నాడు, ఏ ఏ రాసులను తన అనుగ్రహంలో తడిపి ముంచి ఎంత చక్కటి అనుగ్రహాలతో ఆ స్వామి కరుణించకపోతున్నాడు. రిపీట్ కట్ చేయండి. మే నెలలో వచ్చే ఆ స్వామి యొక్క పుట్టినరోజున ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి తన అనుగ్రహాన్ని ఎలా ఇవ్వబోతున్నాడు, ఏ ఏ అదృష్టాలను ఇవ్వబోతున్నాడు అనే అంశాలను ఈ రోజు మనం తెలుసుకుందాము. ముందుగా శని భగవానుడి యొక్క జయంతికి అందరికీ, ప్రేక్షకులందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరూ పొందాలని కోరుకుంటూ, అయితే ఈ శని భగవానుడి యొక్క పుట్టినరోజును అనగా జయంతి ఉత్సవాలను చాలా ఆ ఎక్కువగా మనము సంతోషంతో జరుపుకుంటూ ఉంటాము. అయితే నిజమైన భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధిస్తే తప్పక కరుణిస్తాడు. అది ఆయన యొక్క రూపము కూడా సర్వసుందరుడు, మనోహరమైన రూపము, చాలా అందగాడు కూడా ఆ శని భగవానుడు. ఎవరికి భీకరంగా కనబడతాడు అంటే పాపాలు చేసే వాళ్లకు, దుష్కర్మలు చేసే వాళ్లకు భయంకర భయంకర ఆకారంతో కనబడతాడు. అదే మంచి కర్మలు చేసేవాడికి సర్వాంగ సుందరంగాను ఎంతో ప్రేమతో ఉండేటట్టుగా దివ్య మనోహరమైన విగ్రహంతో ఆ స్వామి దర్శనమిస్తాడు. ఆ స్వామి గురించి తలుచుకుంటేనే రోమాంచితమయ్యి ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. అంతటి దయామయుడు మన శని భగవానుడు. అయితే ఈ శని జయంతి ఉత్సవం రోజున దాని యొక్క విశిష్టత ఏంటి అనేది మనం ముందుగా తెలియజేసుకుందాము. ఆ స్వామిని ఈ రోజు ప్రత్యేకంగా ఏడు నిమిషాలు మాత్రమే ఆ స్వామి వారు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మేషాది ద్వాదశ రాశుల వారు కూడా ఈ శని జయంతి రోజు ఏడు నిమిషాల పాటు మీరు ఆ స్వామిని ఎంత ప్రసన్నం చేసుకుంటారో అంత ప్రసన్నం చేసుకోండి. ఆ తరువాత ఆయన అనుగ్రహం మనకి ఒక్క సెకను పాటు కూడా దక్కదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ శని జయంతి రోజు మనకి ఎవరైనా అంటే మేషాది ద్వాదశ రాశుల్లో వారికి ఆ శని దోషాలు ఉండడం కానీ, ఆ గ్రహ పీడలు ఉండడం కానీ, అంటే ఆ ఏలినాటి శని ప్రభావం కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఎవరైనా పీడితులు ఉంటే వారు ఈ రోజున స్వామి వారిని భక్తితో ప్రసన్నం చేసుకోండి. పూజలు, హోమాలు, జపాలు, దానాలు చేయించుకున్నట్టయితే స్వామి కరుణ సంపూర్ణంగా పొందుతారు. అయితే దీనితో పాటు ఆ స్వామి దేని మీద ప్రభావం చూపిస్తున్నాడు అంటే కనుక ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, అంటే భార్యాభర్తలను విడదీయడము, ధనపరంగా చాలా ఇబ్బందులు పెట్టడము, దీనితో పాటు వైవాహిక సమస్యలు కూడా సృష్టించే అవకాశము ఈ శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ దోష నివారణకి ప్రతి ఒక్కరికి దోషం అనేది కామన్. ఈ దోష నివారణ కోసము ఆ రోజు ప్రత్యేకంగా ఏం చేసుకోవాలంటే శని భగవానుడి యొక్క చరిత్ర చదవడము, శని భగవానుడి యొక్క నవరత్న ధారణ చేసుకోవడము, దీంతో పాటు తిలదానం చెయ్యడము, దాన ధర్మాలు చేయడము, పేదవారిని తమకన్నా ఆ బలహీనులను ఆ ఆప్యాయతతో ఆదరణతో ఆదరించడము, ఇలాంటివన్నీ ఆ రోజు నీలి వస్త్రాలు, ఆ నలుపు వస్త్రాలను ధరించినట్టయితే కనుక స్వామి సంపూర్ణంగా ప్రసన్నుడవుతాడు. అయితే ఈ శని భగవానుడికి ఈ సంచారంలో అంటే ఈ కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు కదా, ఈ సంచారం చేస్తున్న సమయంలో రెండు రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఆ రాశులు ఏంటంటే కుంభరాశి, మీనరాశి. ఈ రెండు రాశుల వారికి ప్రత్యేకమైన శుభాశుభ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ప్రత్యేకంగా ఈ రెండు రాశుల వారిని గురించి చెప్పుకొని తదుపరి మనము ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఈ సందర్భంగా ఇవ్వబోతున్నారు అంటే, శని తన స్వరాశిలో అంటే కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. దానికి బలమైన స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే కుంభరాశి వారిని శని యొక్క అతి ప్రబల ప్రభావితం చేస్తుంటాడు. దీని పరంగా వాళ్ళకి ఐదు సంవత్సరాల పాటు మానసిక ఒత్తిడి ఉంటుంది, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఉద్యోగంలో కొంతమందికి ప్రమోషన్స్ రావడము, వేతనంలో వృద్ధి అవ్వడము, అంటే మనకి ప్యాకేజ్ పెరగడము, జీతాలు పెరగడము, కొత్త స్థిరమైన ఉద్యోగ అవకాశాలు కూడా శని భగవానుడు ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు. అయితే కుటుంబ సంబంధాలు కొంతమందికి మెరుగయ్యే రీతిగాను, కొంతమందికి ఆ హీన స్థితిలోకి వెళ్ళే అవకాశాలు కూడా ఇస్తున్నారు. అది వారి వారి యొక్క జన్మ లగ్నంలో కర్మస్థానంలో ఉన్న ప్రభావాన్ని బట్టి, అంటే పదవ స్థానము ఏడవ స్థానములో ఉన్న ప్రభావాలను బట్టి వీరి యొక్క అనుభవాన్ని తప్పనిసరిగా పొందేలాగా చేస్తాడు. దీంతో పాటుగా తల్లి ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. శని జయంతి రోజున స్వామివారికి కొంచెం కట్ చేయండి, వాళ్ళు కట్ చేసేస్తారులే, కట్ చేయండి మర్చిపోకుండా, కంటిన్యూ. అయితే ఈ శని జయంతి రోజున శని భగవానుడికి తిలాభిషేకం చెయ్యడము, తిలలు అంటే నల్ల నువ్వులతో అభిషేకం చెయ్యడము, నల్ల నువ్వులతో ఆ దీపం పెట్టడము, ఆ నల్ల వస్త్రాలను దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత సానుకూలమైన ప్రభావాలు ఈ కుంభరాశి వారు పొందుతారు. అయితే తదుపరి మీనరాశి, అంటే ఈ రెండు రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి అయ్యింది. తరువాత మీనరాశి వాళ్లకు గ్రహస్థితి వీరికి పన్నెండవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానంలోకి వస్తున్నాడు. అంత క్రితం వరకు పన్నెండవ స్థానంలో సంచారం చేసిన వాడు ఎనిమిదవ స్థానానికి వస్తున్నాడు. ఎనిమిదవ స్థానంలో రెండవ అష్టక దశ ప్రధా ప్రారంభమవుతుంది. అయితే ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే మీనరాశి వాళ్ళకి శని యొక్క సెకండ్ ఫేజు ప్రారంభం అవుతోందనమాట. మానసిక ఆందోళనలు, అనుకోని ఖర్చులు మొదలై స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. ప్రథమ దశ అయిపోయింది, ఇది షాడో దశ అంటే రెండో దశ ప్రారంభమవుతోంది. అనేక ప్రయత్నాలు, మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవి ఆలస్యం అవుతుంటాయి. కానీ క్రమశిక్షణ పాటిస్తే శని భగవానుడికి నచ్చేది ఓర్పు, క్రమశిక్షణ. దీన్ని కనుక మీరు పాటించినట్టయితే ఫలితాలు చాలా చక్కగా ఉండబోతాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, నిద్రకి సంబంధించిన సమస్యలను ఎక్కువగా ఇవ్వబోతున్నాడు. అయితే వ్యాపారాల్లో అంటే వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా లాభాలు ఆలస్యమే అవుతాయి.
తరువాత మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ మీనరాశిలో ఉండే వ్యాపారస్తులు కానీ మిగతా వాళ్ళు కానీ శని స్తోత్రాలు ఆ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా శని పఠన శని స్తోత్రాల పఠనము, స్వామివారి అష్టకాలు, దీనితో పాటు ధనాన్ని దానంగా ఇవ్వండి. ఎవరైనా పేదవాళ్లకు కానీ, పేద విద్యార్థులకు కానీ, వృద్ధ దంపతులకు కానీ ధనాన్ని మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వండి. దీనితో పాటు నల్లని వస్త్రాలను కూడా దానంగా చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు మీనరాశి వాళ్ళు. అనగా ఈ సమయంలో కుంభ మీన రాశులకు ఏ స్థానంలో ఉన్నారు, ఎటువంటి ఫలితాలు అందుకుంటున్నారు, దానికి తగ్గ పరిహారాలను మనం ఇప్పుడు చూసాము. నమస్తే. తదుపరి రాశి vruschika rasi. ఈ రాశిలో శని భగవానుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. నాలుగవ స్థానం అనగా ఏంటి? సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, అంటే లగ్జరీ లైఫ్ ని ఇచ్చేందుకు ఆ స్థానంలో, అంటే ఇన్నాళ్ళు కష్టపడిన వాళ్ళు ఈ సమయంలో ఈ భగవానుడి యొక్క నాలుగవ స్థాన సంచారం వలన సుఖ సంతోషాలతోనూ, గతంలో ఏమైనా గృహంలో సంబంధ అంటే ఏమైనా ఇబ్బందులు కానీ, డిస్టర్బెన్సెస్ కానీ, లేదా గృహ సంబంధమైన సమస్యలు కానీ ఉన్నట్టయితే కనుక అవి తొలగిపోయి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటుగా ఆ వాహనాలు కొనుక్కునే వాళ్ళు కొనుక్కునేందుకు యోగ్యత ఉన్నది అంటే వాహన యోగము కల్పిస్తున్నాడు. వాహన యోగంతో పాటు కొంత వ్యయాన్ని కూడా అంటే ఖర్చును కూడా ఇవ్వబోతున్నాడు. అయితే భూమి కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళు గత కొంతకాలంగా మీరు ఆ ప్రయత్నంలో ఉన్న వాళ్లకు కొంత పోస్ట్ పోన్మెంట్ అయ్యే అవకాశం కనబడుతోంది. అంటే వెంటనే కొనుక్కోవడానికి ఇక్కడ కొన్ని ఇబ్బందులు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. అది కూడా మీ మంచికే అయి ఉండొచ్చు. ఎందుకు అంటే కనుక ఆ మీరు కొనాలి అని ఫాస్ట్ గా నిర్ణయం తీసుకుని డబ్బు పట్టుకుని పరిగెత్తుకు వెళ్ళి కొనుక్కునే సమయంలో ఆ గృ ఆ భూమి మంచిది కాకపోవచ్చు, రెండు మూడు సార్లు ఎవరికో అమ్మిన ఫ్రాడ్ అయినా అవ్వచ్చు. ఇలాగ మిమ్మల్ని మోసం చేసే దళారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా స్వామివారు ఇండైరెక్ట్ గా మిమ్మల్ని కాపాడుతున్నందుకు మీరు విచారించకండి, సంతోషించండి. గబుక్కున డబ్బులు పెట్టేసి మోసపోవడం కన్నా ఎందుకు ఆలస్యం జరుగుతోంది అంటే కనుక మిమ్మల్ని మోసం నుంచి తప్పించడానికి స్వామివారు ఆలస్యాన్ని క్రియేట్ చేస్తున్నారు. కొంత ఆలస్యం అవుతుంది, కంగారు పడకండి, మంచి సమయంలో కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రత్యేకించి చెప్పదగినది ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్యము, అంటే ఈ రాశిలో ఎవరైతే ఉంటారో వారి యొక్క తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి, ఒకంత జాగ్రత్తగా గమనించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన, స్వామివారి ఆలయంలో ప్రదక్షిణాలు, తిలా అభిషేకము, నల్ల నువ్వుల అభిషేకము, దీంతో పాటు ఇనుముని కూడా దానంగా ఇవ్వండి.
నల్ల శనగలు, ఉడకపెట్టిన నల్ల శనగలు కానీ లేదా నల్ల శనగలు కానీ, కాబోలీ చెన్నా కాదు, నల్ల శనగలను దానంగా యథాశక్తి, ఇంత అని లేదు, మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వండి. ప్రత్యేకంగా ఈ రెండు దానాలు ఇవ్వాలి. ఇనుము వస్తువుని, ఇనుముతో చేసిన ఏ వస్తువునైనా సరే దానంగా ఇవ్వండి. దానితో పాటు నల్ల శనగలను కూడా దానంగా ఇవ్వండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఏ ఇబ్బంది లేకపోయినా కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఉత్తరోత్తర శని భగవానుడి యొక్క తీవ్రమైన ఇబ్బందులకి గురి కాకుండా ఉంటారు. తరువాత నవగ్రహ ఆలయంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఆ అంటే ఈ రాశుల్లో ఏ తీవ్రమైన కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు కానీ పడుతుంటే కనుక ఆ నవగ్రహ ఆలయంలో స్వామివారికి ప్రత్యేకంగా ఆ బాధపడిన వారి పేరిట పూజ కానీ, హోమం కానీ, జపం కానీ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, శని భగవానుడి యొక్క అనుగ్రహము, సూచనలు. నమస్తే.